ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత సమావేశానికి హాజరై తిరిగి వెళ్తున్నటువంటి సందర్భంలో బోయలపల్లి సర్పంచ్ భర్త హనుమంతరాయుడు ఒక యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా ఆ కుటుంబానికి అన్ని రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వరకు అన్ని రకాలుగా కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.